హాయ్ అందరికీ, welcome back to my channel Guruvara talks fifteen vlogs. ఈరోజు వీడియో వచ్చి Sunday special chicken biryani. Chicken biryani సింపుల్గా టేస్టీగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. చాలా బాగా చేస్తాను నేను. చికెన్ పీస్ ఇరగకుండా, ఆయిల్ ఎక్కువ లేకుండా చాలా టేస్టీగా చేస్తాను. దానికి తోడు పెరుగు చట్నీ, ఇంకా గ్రేవీ కర్రీ, ఇంకా ఆనియన్స్, నిమ్మకాయ తోటి చాలా బాగుంటుంది అనమాట చికెన్ బిర్యానీ. ప్రాసెస్ చూద్దాం పదండి. అందుకోసం నేను half K G basmati rice, half K G chicken తోటి చికెన్ బిర్యానీ తయారు చేయబోతున్నాను. చూడండి, హాఫ్ కేజీ బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఐదారు ఉల్లిపాయలు పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెయ్యి, అల్లం వెల్లిపాయ పేస్ట్, నిమ్మకాయలు, హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకులు ఇవన్నీ కూడా, షాజీరా, చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ మసాలాలు ఇవన్నీ కూడా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత కారం, పసుపు, ఉప్పు, నెయ్యి, నూనె, పెరుగు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం చికెన్కి సోక్ చేసి పెట్టుకుందాం. అందుకోసం హోల్ గరం మసాలా, ఈ మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ బిర్యానీలోకి. నేను చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ ఏమి వేయను, ఈ మసాలా మాత్రమే వేస్తాను. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ ఈ బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా వన్ టేబుల్ స్పూన్ వేయాలి చికెన్లో. దీంతో చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీ. తర్వాత రెండు స్పూన్లు కారం, హాఫ్ స్పూన్ పసుపు, one and half spoon salt. మనం రైస్లో వేస్తాం కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది అనమాట సాల్టు. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వన్ స్పూన్ షాజీరా, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, హాఫ్ చెక్క నిమ్మకాయ రసం. ఇవన్నీ కూడా చికెన్లోకి బాగా పట్టించాలన్నమాట. బాగా మిక్స్ చేసేసి బాగా పట్టించాలి. ఇలా బాగా మిక్స్ చేసి పట్టించి తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి చికెన్కి బాగా పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తాను ఇందులోకి, వేసి కలిపి పెడతాను అనమాట. అంతవరకు అయితే చికెన్ని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ అయితే రైస్ ఉడకబెట్టడం కోసం టూ లీటర్స్ గిన్నె అనమాట ఇది. దాంట్లో వన్ లీటర్ వా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి వాటర్ని మరగనివ్వాలి. వాటర్లోకి one spoon salt, half spoon షాజీరా, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇలాచి, చెక్క, లవంగాలు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, స్టార్ పువ్వు, ఇంకా బండ పువ్వు, తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం నిమ్మకాయ రసం, ఇవన్నీ కూడా వేసేసి మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని మరగనివ్వాలి. ఈ లోపల మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. చికెన్ చక్కగా నానిపోయింది, చికెన్ ఫ్రై చేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాము, ఆయిలే వాడచ్చు. ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసి ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, రెండు చెక్క షాజీరా, లవంగాలు వేసి రెండు పచ్చిమిర్చి చించేసి తర్వాత ఒక పెద్ద ఆనియన్ పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ నానిన చికెన్ని వేసేసి చక్కగా ఒకసారి మిక్స్ చేసి చూడండి, ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు పెరుగు వేయాలన్నమాట. నేను పెరుగు ఇప్పుడు వేస్తాను. హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ పెరుగు వేస్తాను నేను. పెరుగేసి బాగా ఒకసారి మిక్స్ చేసి సాల్ట్ చూసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోలేదు, ఇంకా ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని మగ్గనివ్వాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేయాలి. అంత పట్టేలాగా, పెరుగు అంత పట్టేలాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ని చికెన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు వాటర్ చూద్దాం. చూడండి, వాటర్ మరగలేదు. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. వాటర్ మరిగిపోతుంది. చూడండి, వాటర్ చక్కగా మరిగింది. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపేసి సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ అయితే సరిపోయింది, పర్ఫెక్ట్ సరిపోయింది. మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ని సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు చికెన్ చూద్దాం. చూడండి, దగ్గర పడింది. ఇలాగ ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి, గ్రేవీ ఎలా ఉంటే సరిపోతుంది అనమాట దమ్ముకు వేయడానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని పక్కకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తర్వాత అదే స్టవ్ మీద చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చూడండి, రైస్ అయితే సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ దమ్ముకు వేయడానికి ఒక గిన్నె పెట్టుకుందాం. వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో వన్ స్పూన్ నెయ్యి, వన్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇంకా లవంగాలు, చెక్క, షాజీరా ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఒక లేయర్ లాగా వేయాలి. ఇలా లేయర్ లాగా వేసి తర్వాత పైన ఈ చికెన్ని దమ్ముకు వేసేయాలన్నమాట. ఇలా లేయర్ లాగా పైన చికెన్ వేసేసి తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవన్నీ చల్లేసి ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి ఇవన్నీ, నిమ్మకాయ రసం అన్నీ పిండి తర్వాత మైనింగ్ పైన కూడా ఇంకొక లేయర్ వేసి ఆ రైస్ని తర్వాత చికెన్ కూడా అలాగే వేసేసుకుంటూ మూడు లేయర్ లాగా వేసేసి తర్వాత పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ రసం, నెయ్యి ఇవన్నీ పిండేసి మూత పెట్టి స్టవ్ మీద ఒక పెనం పెట్టాలి. స్టవ్ హైలో పెట్టి పెనం పెట్టి ఒక టెన్ మినిట్స్ రైస్ని మగ్గనివ్వాలి. పైన గిన్నె పైన ఒక ఒక వాటర్ పెట్టిన గిన్నె పెట్టాలన్నమాట. గిన్నె పెట్టి మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకుని తర్వాత ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి టెన్ మినిట్స్ చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఈ గిన్నె తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు మూత తీసి చూద్దాం. చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ఉడకబెట్టిన గుడ్లు కూడా ఫ్రై చేసి పైన ఇలా పేర్చుకోవాలన్నమాట. గుడ్లతో పాటు చికెన్ బిర్యానీ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో ఒకసారి తీసి చూద్దాం. చూడండి, కింద నుంచి అస్సలు మాడకుండా చక్కగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా ఉడికిందో చూడండి, చక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే simple and tasty chicken biryani ready అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.